స్వీడన్ దేశపు అత్యంత శక్తివంతమైన యుద్ధ విమానం గ్రిపెన్-ఇ భారత్లోనికి రాబోతుందా? భారత రక్షణ రంగ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా స్వీడన్ కంపెనీ Saab ఒక భారీ ఆఫర్ను ఇండియా ముందుంచింది. కేవలం యుద్ధ విమానాలు అమ్మడం మాత్రమే కాదు, ప్రపంచంలోనే అత్యంత అధునాతన ఏరోస్పేస్ ఎకోసిస్టమ్ను భారత్లో నిర్మిస్తామని ప్రకటించింది. కానీ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. మన స్వదేశీ తయారీ తేజస్ మార్క్ 2 గ్రిపెన్ సామర్థ్యాన్ని సవాల్ చేయడమే కాకుండా వ్యూహాత్మకంగా దానికంటే ఒక అడుగు ముందే ఉంది. ఇంతకీ భారత వాయుసేన ఎవరి వైపు మొగ్గు చూపుతుంది? పైకి చూడడానికి రెండు ఒకేలా ఉన్న లోతుగా పరిశీలిస్తే తేడాలు షాకింగ్గా ఉన్నాయి. బరువు అండ్ పేలోడ్లు ఎలా ఉన్నాయంటే, గ్రిపెన్-ఇ టేకాఫ్ బరువు 16.5 టన్నులు అయితే తేజస్ మార్క్ 2 టేకాఫ్ బరువు ఏకంగా 17.5 టన్నుల బరువుతో నింగిలోనికి ఎగరగలదు. హార్డ్ పాయింట్స్ ఎలా ఉన్నాయంటే, గ్రిపెన్ ఈకి 10 హార్డ్ పాయింట్స్ ఉంటే తేజస్ మార్క్ 2కి 11 హార్డ్ పాయింట్స్ ఉన్నాయి. అంటే ఎక్కువ ఆయుధాలను మోసుకెళ్లే సామర్థ్యం దీని సొంతం. ముఖ్యంగా తేజస్ మార్క్ 2 డిజైన్ ప్రకారం ఇది 6.5 టన్నుల పేలోడ్లను మోయగలదు. ఇది గ్రిపెన్ కంటే ఎక్కువ. అంటే యుద్ధ భూమిలో స్ట్రైక్ ఫ్లెక్సిబిలిటీ తేజస్కే ఎక్కువగా ఉంటుంది. ఆధునిక యుద్ధంలో రాడార్ అనేది కండ్లు మరియు మెదడు లాంటిది. గ్రిపెన్-ఇ దగ్గర ప్రసిద్ధ లియోనార్డ్ రావెన్ రాడార్ ఉంటే ఇండియా తన సొంత Uttam AESA రాడార్లను సిద్ధం చేస్తుంది. గాలియం నైట్రేట్ టెక్నాలజీతో తయారవుతున్న ఈ రాడార్ శత్రు విమానాలను చాలా దూరం నుంచే పసిగట్టగలదు. అంతేకాదు, తేజస్ మార్క్ 2లో ఉండే సాఫ్ట్వేర్ సోర్స్ కోడ్ మన దగ్గరే ఉంటుంది. దీనివల్ల భవిష్యత్తులో మనం ఏ ఆయుధాన్ని అయినా విదేశీ అనుమతి లేకుండానే ఈ విమానానికి మార్చవచ్చు. ఇదే ట్రూ స్ట్రాటజిక్ అటానమీ. అంటే అన్నిటికంటే ముఖ్యమైన విషయం, BrahMos NG ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్ అయినా బ్రహ్మోస్ ఎన్జీని ప్రయోగించేలా తేజస్ మార్క్ 2ను డిజైన్ చేస్తున్నారు. ఈ ఒక్క ఫీచర్ చైనా మరియు పాకిస్తాన్ సరిహద్దుల్లో ఇండియాకు తిరుగులేని ఆధిపత్యాన్ని ఇస్తుంది. సాబ్ ఆఫర్ చేస్తున్న గ్రిపెన్-ఇ ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ అనడంలో సందేహమే లేదు. కానీ Atmanirbhar భారత్ లక్ష్యంలో భాగంగా మన సొంత సాంకేతికతతో తయారవుతున్న తేజస్ మార్క్ 2 కేవలం ఒక యుద్ధ విమానం మాత్రమే కాదు, అది భారత సార్వభౌమాధికారానికి ప్రతీక. మరి మీ అభిప్రాయం ఏమిటి? భారత్ విదేశీ గ్రిపెన్ ఈని తీసుకురావాలా లేక స్వదేశీ తేజస్ మార్క్ 2కే ప్రాధాన్యత ఇవ్వాలా? కింద కామెంట్ చేయండి. జై హింద్.